హాయ్, హలో, నమస్తే. నేను మీ Madhavi. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు చేయబోయే రెసిపీ అండి పనస ముక్కలు బిర్యానీ. అడిగారు కదా, అది చేసేద్దాం రండి. పనస ముక్కలు కా బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ముందు మసాలా, బిర్యానీకి మసాలా చూపిస్తాను. గ్యాస్ పెట్టుకుని ఇదిగోనండి, ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం. నేను బాస్మతి రైస్ ఒక అరగంట గంట అవుతుందండి నానబెట్టి, అరగంట చాలు. నేను అరగంట పైనే నానబెట్టానండి వాటర్ పోసి. రెండు గ్లాసులు రైస్, రెండు గ్లాసుల రైస్కి మీకు చూపిస్తాను మసాలా. యాలకులు తొమ్మిది పది యాలకులు వేసుకోండి, తొమ్మిది వేసుకోండి. ఇదిగో యాలకులు, జాపత్రి ఓ టే చిన్న టేబుల్ స్పూన్ మిరియాలు, పది పన్నెండు లవంగాలు, పదిహేను లవంగాలు, పలావాకు, షాజీరా, పెద్ద యాలక, దాల్చిన చెక్క. ఇవి ఒకసారి మనం వేడి చేసుకుని మిక్సీ పట్టేద్దామండి. ఈ బిర్యానీకి ఈ మసాలా కొద్దిగా వేడి చేయాలండి, ఎక్కువ చేస్తే మాడిపోతాయి. ఇలా వేగించేసుకుని ఇది మనం మసాలా పొడి కొట్టేసుకుందాం బిర్యానీకి. ఇదిగోండి, ఇలా మసాలా పొడి ఇలా కొట్టేసుకోండి. మరీ ఫైన్ పౌడర్ అక్కర్లేదండి. చిన్న ఎల్లుల్లిపాయ రేకలు, అల్లం ముక్క. ఇదిగోనండి, పనస ముక్కలు ఇలా కొట్టించి బజార్లో తీసుకొచ్చారు. అదే అమ్మే వాళ్ళ దగ్గర తీసుకున్నారు. ఇలా కొట్టేసి ఆ వాడే ఇచ్చాడు. శుభ్రంగా వాష్ చేసేసుకుని ఇందులో కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, స్పూన్ చూశారు కదా, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్టు, కూరకు సరిపడి మనం వేసుకున్న మసాలా, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంక బిర్యానీలో ఎక్కర్లేదండి, ఇందులో కర్రీలో వేసేస్తాం కదా. మనం దంచుకున్నది, మనం మిక్సీ పట్టిన గరం మసాలా, ఫ్రైడ్ ఆనియన్. మన నేను ఉల్లిపాయలు ఫ్రైడ్ ఆనియన్ అంటే మామూలుగా మనం సన్నగా తరిగేసుకుని ఆయిల్లో ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగించేసుకోవాలండి. దమ్ బిర్యానీ అండి ఇది, పనస ముక్కలు దమ్ బిర్యానీ. ఇందులోనే టూ కప్స్ పెరుగు, ఈ కప్తో చూపిస్తాను మీకు. టూ కప్స్ పెరుగు వేసుకోండి.
ఓ టెన్ మినిట్స్ మ్యారినేట్ చేయండి. కొద్దిగా ఆయిల్, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర ఇలా కలిపేసుకుని ఇలా కలిపేసుకుని ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టుకోండి. ఇంట్లో మనం రైస్ ఉడుకుతూ ఉంటుంది పక్కనే. మనం ఈ రైసు ఇది ఎయిటీ పర్సెంటేజ్ మనకు ఉడకాలి కదా, దాని గురించి మనం ఏం చేయాలంటే వాటర్ పెట్టుకుని మనం బాయిల్ చేయటానికి, అదే ఉడకబెట్టడానికి, రైస్ ఉడకబెట్టడానికి వాటర్ పెట్టుకోవాలి. ఆ రైస్ ఉడికేంత వాటర్ మనం పెట్టుకోవాలి. ఇందులోనే బిర్యానీ ఆకు వేసుకుని కొద్దిగా సాల్టు, రైస్కి ఉప్పు పట్టాలి కదండి, అందుకని వేసుకోవాలి. ఇగో మసాలాలు ఇంకా మీరు యాలకులు ఏం అక్కర్లేదు, ఇందులో మసాలా పొడి అన్నీ కొట్టాను కదా, అది కొద్దిగా వేసుకోండి. ఇది చల్ల చల్ల మరుగుతున్నప్పుడు ఈ రైస్ వేసి ఎయిటీ పర్సెంటేజ్ మనం ఉడికి ఉడికి మనకి దమ్కి సరిపడి రైస్ తయారవుతుంది. మన ఇంట్లో ఇది పనస ముక్కలు కర్రీలా మన కుక్కర్లో చేసేసుకోవచ్చు అండి. మనం ఇది మ్యారినేట్ చేసింది కుక్కర్లో ఒక విజిల్ ఏం చేసుకుంటే తొందరగా అయిపోతుంది, బాగా ఉడుకుతుంది. మామూలుగా విడిగా కూడా ఉడకబెట్టుకోవచ్చండి, కానీ ముక్క బొమ్మని ఉడకపోయినా మనకు టైం ప్రాసెస్ ఎక్కువ అవుతుంది. దాని గురించి ఇలా బాగుంటుంది, తొందరగా ఒక విజిల్ వేయించుకున్నా టూ విజిల్స్ వేయించుకున్నా చాలు, ముక్క మెత్తగా ఉడికిపోతుంది. కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఆ పనస ముక్కలు మనకి ఉడకటం కోసం ఉల్లిపాయలు త్రీ చిన్న ఉల్లిపాయలు మూడు వేసానండి నేను, నాలుగు పచ్చిమిర్చి వేసాను. చూసారు కదా, మూడు చిన్న ఉల్లిపాయలు నాలుగు పచ్చిమిర్చి వేసి ఇది బాగా వేగిన తర్వాత మన ఈ Jackfruit ముక్కలు ఇందులో వేసేసుకోవడమే, మన పనస ముక్కలు ఇందులో వేసేసుకోవడమే. వేసి విజిల్ పెట్టేస్తే ఉడికిపోతుంది. ఇది బాగా వేగనివ్వండి. ఇంతలో మనం ఈ వాటర్ మనకి రెడీ అయిపోయింది. అందులో బియ్యం వేసేసుకుందాం. అది ఉడకాలి కదా.
ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల మెతుకు సివడకుండా, మెతుకు మెతుకు అంటుకోకుండా బాగుంటుందండి పదును. కానీ వేసేసుకుని ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇందులో పనస ముక్కలు వేసేసుకుందాం మనం.
ఇలా వేగిన తర్వాత మనం విజిల్ పెడతాం.
మిగిలిన మసాలా పొడిలో సగం మసాలా పొడి వేస్తున్నానండి. కనవాది కొద్దిగా మిగిల్చాను కదా, అది బిర్యానీలో దమ్ములో వేద్దాం, సరిపోతుంది. ఎక్కువ వాటర్ పోయొద్దండి, ఎందుకంటే తొందరగా విడిపోతుంది. అదిగో మనం కదుపుతూ ఉంటేనే పీస్ పీసుల కింద ఊడిపోతుంది. అందుకని చాలా తక్కువ. ఆల్ ఆల్రెడీ మనకు అందులో ఉంటుంది వాటరు. మీరు కొద్దిగా హాఫ్ గ్లాస్ కూడా అక్కర్లేదు, ఒక్క విజిలు అలా వేయించుకుంటే సరిపోతుంది. అంటే గమ్మున విడిపోతే మనకి బిర్యానీలోకి ఇబ్బంది అవుతుంది. అందుకని ముక్క ఉడకటం కోసమే కొద్దిగా పోసి, మనం కోసిన ముక్కలు అనుకోండి చాలా పర్ఫెక్ట్గా మనకు పచ్చికాయ దొరకాలి. దొరికితే మనం కోసి చక్కగా మనం ఎక్కడ పీస్ తెక్కకుండా కోసుకుంటాం కనుక ముక్క గట్టిగా అలా వస్తుంది. మనం అలా బిర్యానీ చేసుకోవచ్చు. బయట మనం కొట్టించింది అమ్ము ఇది మటుకి అలా కొంచెం ఊడిపోతూ ఉంటాయండి పీసుల కింద. నాన్ వెజ్ తిన్న వాళ్ళకండి, వెజ్ తినేవాళ్ళకి చాలా బాగుంటుంది బిర్యానీ. పనస ముక్కల బిర్యానీ అంటే మీకు తెలియదు కాదు, చాలా టేస్ట్గా ఉంటుంది. నన్ను అడిగారండి, ఒకరు అడిగారు పెట్టమని, తొందరగానే కుదిరింది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్ ఇలా ఉడికిన తర్వాత ఎయిటీ పర్సెంటేజ్ గ్యాస్ కట్టేసాను. ఇలా తీసేసుకుని చూసారు కదా రైస్ దగ్గర నుంచి చూస్తాను. ఇదిగో ఇది వాటర్ అంతా మనం డ్రైన్ చేసేసుకోవాలి. పొడి పొడిలాడుతూ ఉండాలి కదా. ఇలా వాటర్ అంతా తీసేసుకుంటే పొడి పొడిలాడుతూ ఉంటుంది రైస్. మనం దమ్ చేసుకోవడానికి చెమ్మ ఉండదు. ఈ విజిల్ వేసేసిందండి. నేను టూ విజిల్ వేయించాను, ఏమో ఉడకదేమో అని వన్ విజిల్ చెప్పిన టూ విజిల్స్ వేయించాను. రండి వచ్చింది. చూసారు కదా, ఇలాగా వాటర్ అంతా ఇరిగిపోయేరోడికి మనకు ముక్క బాగా ఉడికిపోతుంది. దమ్ పెట్టేరోడికి ఇంకా ఉడికిపోతుంది. పీస్ ముట్టుకుంటే విడిపోతుంది ఇది. ఇదిగోనండి ఈ పనస ముక్కల కర్రీ అయిపోయింది. ఇది మనం ఇందులోకి దమ్కి చూసారు కదా, ఇది మనం అందులో వేసుకోవాలి. ఇదిగో చూసారు కదా, ఇదిగో కర్రీ. ఈ కర్రీని ఇందులో పెట్టుకోండి, సగం వేసుకోండి. అంటే రెండు విడతల కింద వేసుకో, మనం రెండు సార్లు కింద వేసుకోవాలి. ఈ రైస్ని ఇలా చల్లేసుకోండి. ఇలా సర్దుకుని సెకండ్ లేయర్ కూడా మన ఈ కర్రీని వేసుకోవాలి. ఇలా సర్దుకుని మొత్తం కర్రీని అంతా ఇలా సర్దేసుకుని ఈ పైన రైస్ని ఇలా సర్దేసుకుంటే ఇలా కూడా సర్దేసుకుని, మనం ఫ్రైడ్ ఆనియన్స్ అందులో వేసేసాం కాబట్టి మనం ఇంక పైన వేసుకోక్కర్లేదండి. ఇలా ఒకసారి పెట్టి మొత్తం అంతా ఇలా చేసుకుని మూత పెట్టేసుకుని, గోధుమ పిండి ఏం పెట్టక్కర్లేదండి, కరెక్ట్గా ఉంటాయి కదా మూతలు. వన్ మినిట్ హైలో పెట్టుకోండి, కొంచెం ఏమైనా నీరున్నా మగ్గుతుంది. తర్వాత సిమ్లో పెట్టండి, కొంచెం మగ్గి రోడ్డుకు మనకు పైన తెలిసిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ నుంచి దింపేసుకోండి. లైట్గా పించ్ ఆఫ్ వేసుకోండి. ఆల్రెడీ మనం మసాలా చాలా వేసాం కదా, రైస్లో ఉడకబెట్టేటప్పుడు వేసాము, చాలా తక్కువ. ఇలా ఉడికి చల్లుకోండి స్మెల్ కోసం రైస్కి. ఇలా పెట్టి సిమ్లో పెడదాం. కొద్దిగా ఉడుకుతున్న సౌండ్ వస్తుంది, సిమ్లో పెడదాం, మగ్గుతుంది. లేకపోతే గమ్మున అంటుకుంటుందండి, దాని గురించి చెప్తున్నాను. కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి. అయిపోయిందండి, దమ్ము బాగా రెడీ అయింది. అదిగో ఎక్కడ తడి లేకుండా ఫైవ్ మినిట్స్ పైనే ఉంచుకోవాలండి. మొత్తం ఏదైనా నీరున్నా లాగేస్తుంది. ఇది ఆల్రెడీ మనకి కుక్ అయిపోయి ఉంటుంది కాబట్టి రైస్, ఇది కూడా కర్రీలో మనకు ఉడికిపోతుంది కాబట్టి చాలా తొందరగానే అయిపోతుంది. ప్రాసెస్ అంతా ముందే ఎక్కువసేపు పడుతుంది తప్ప మనం దమ్ పెట్టిన తర్వాత కొంచెం తొందరగానే అయిపోతుంది. ఇలా బౌల్లో సర్వ్ చేసేసుకుందాం అండి. ఏ కలరు వేయక్కర్లేదు, కుంకుమ పువ్వు వాటర్ కూడా పోయక్కర్లేదండి. ఈ కర్రీలో ఉన్న మసాలాకి మీకు చూసారు కదా, అదిగో చాలా పీసు ఏదో మటన్ పీసు విడిపోతుంది చూడండి, బాగా ఉడికితే అలాగా మీకు పర్ఫెక్ట్గా ఉడికిందా లేదా అని లేయర్ని బట్టి మీరు గెస్ చేసేయచ్చు. చూసారు కదా, చాలా బాగుంది వాసన, స్మెల్ చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. మనం మటన్ బిర్యానీ లాగే ఉంటుంది, వెజ్ వాళ్ళకి ఆ ఫీలింగ్, నాన్ వెజ్ తినలేని ఫీలింగ్ రాదు. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. మరిన్ని రెసిపీస్తో మేము ముందుకు వస్తాం. తిని చూపించే టైం వచ్చింది. రండి చూద్దరు కానీ. చూసారా, అదిగో పీస్ పీసులు కింద భలే ఉంది మటన్ బిర్యానీ లాగా. చాలా వేడిగా ఉందండి.
చాలా టేస్ట్గా ఉందండి. టేస్ట్ అయితే నేను చెప్పలేనండి, అంత టేస్ట్గా ఉంది. మీకు ఒక కోడ్ చెప్పాను కదా అన్నట్టు టేస్ట్ అయితే అమేజింగ్ అండి. You should definitely try this recipe అండి. బాయ్ అండి.